హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ప్రస్తుతానికి ఎక్కడ ఉన్నామంటే మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు జిల్లాల విజయవాడ కృష్ణానదికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న UNDAVELLI గుహలకైతే వచ్చామండి. ఇవి క్రీస్తు శకం ఆరు ఏడవ శతాబ్దంలో నిర్మించబడిన నాలుగు అంతస్తుల గుహ గుహలు ఉంటాయి. చూపిస్తాను ముందు ముందు. ఒక రాయినైతే చాలా అద్భుతంగా చెక్కారు, మీకు ముందు చూపిస్తాము. ఇందులో అనంత పద్మనాభ స్వామి విగ్రహం ఉంటుందండి. చాలా పెద్దదిగా ఉంటుంది. స్వామివారిని దర్శించుకోండి, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. చాలా అద్భుతం. మనకు విజయవాడ నగరానికి ఇంత దగ్గరలో ఉన్న ఆలయం అయితే చాలామందికి తెలియదు. ఖచ్చితంగా ఈసారి విజయవాడ వెళ్ళినప్పుడైతే స్వామివారిని దర్శించుకోండి. అలాగే ఈ గుహలను కూడా చూడండి. ఈ గుహలు వచ్చేసి గుప్తుల కాలం నాటి శిలా నిర్మాణాలను మనం చూడవచ్చు. గుప్తుల చక్రవర్తిలో ఎక్కువ మంది వైష్ణవులు కాబట్టి నరసింహ, విష్ణు, రామాయణ కథలకు చెందిన అనేక శిల్పాలను మనం ఇందులో చూడవచ్చు. గుప్తుల శతాబ్దం నాలుగు వందల ఇరవై అలాగే ఆరు వందల ఇరవై నాటి విష్ణుకుండిన రాజులతో సంబంధం కలిగి ఉన్నారు. ఈ గుహలో అనంత పద్మనాభస్వామి, నరసింహస్వామి దేవతలకైతే అంకితం చేయబడ్డాయండి. తర్వాత జైనులు, బౌద్ధ సన్యాసులు తర్వాత వీటిని విశ్రాంతి గుహలుగా ఉపయోగించారు అండి. ఇప్పుడు వారు చెక్కిన విగ్రహాలను అయితే మీకు చూపిస్తానండి. చాలా అద్భుతంగా చెక్కారు. దగ్గరికి వెళ్ళి చూద్దాం ఒకసారి విగ్రహాలని. అలాగే స్వామివారిని కూడా దర్శించుకుందాం. ఇక్కడే ఉంటారు స్వామివారు పక్కకి. ఇక్కడ చూడొచ్చు మనము విగ్రహాలని. ఇక్కడ వైష్ణవ సంబంధించిన విగ్రహాలే ఉంటాయండి ఈ గుహలలో.
స్వామివారిని ఇప్పుడు స్వామివారిని అయితే చూద్దాం. చూడండి స్వామివారిని. ఇక్కడ స్వామివారి పైన అయితే ఇక్కడ విగ్రహాలు చెక్కారు. ఇప్పుడు స్వామివారు పడుకొని ఉన్నారు. చూడండి, మా బాబు పట్టుకున్నారు స్వామివారిని. నిజంగా స్వామివారిని చూశాక కళ్ళ నుండి నీళ్ళు వచ్చాయండి. చాలా చాలా అంటే చాలా ఫీల్ అయ్యాను స్వామివారు నిజంగా ఇక్కడ ఉన్నట్టు. ఇంత పెద్దగా ఉన్నారు చూడండి, విగ్రహం చాలా పెద్దదిగా ఉంది. కాకపోతే ఇక్కడ దేవాలయాన్ని దేవాలయంగా చూసేవారు లేరు. మీరు ఈసారి తప్పకుండా వెళ్ళి అనంత పద్మనాభ స్వామిని అయితే దర్శనం చేసుకొని రండి. ఇక్కడ ఈ స్తంభాలు కలిగిన అంతస్తునైతే త్రిమూర్తులకైతే అంకితం చేయబడ్డాయండి. ఇక్కడ కొన్ని రూమ్లకైతే లాకేష్ ఉంది, అందులో ఏముందో తెలియదండి. ఈసారి మీరు ఖచ్చితంగా వచ్చినప్పుడు ఖచ్చితంగా అనంత పద్మనాభ స్వామిని దర్శించండి. అలాగే స్వామివారి దర్శనం చేసుకోండి, ఖచ్చితంగా చూడండి. మన వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మన్నించి క్షమించండి. మళ్ళా పురాతనమైన ఆలయంతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్.